ఫిలేమోనుకు రాసిన అపోస్తుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనం చదువుదాం ఎవరైనా.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక.
ఆమేన్. ఇరవై ఐదో వచనం,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ
ప్రభువైన యేసుక్రీస్తు కృప
మీ ఆత్మకు తోడైయుండునుగాక.
మీ ఆత్మకు తోడై ఉండునుగాక. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
మన ఆత్మకి ఏం తోడై ఉండాలి? కృప తోడై ఉండాలి. అందరూ చెప్పండి చెప్పండి. కాబట్టి ప్రతిదినం మీ ఆత్మలకు దేవుని కృప తోడై ఉండునుగాక. నీ భర్త లేదా నీ పిల్లలు బయటికి వెళుతున్నప్పుడు ఈ మాటని ఎప్పుడు పలుకుతూ ఉండాలి, దేవుని కృప మీకు మీ ఆత్మలకు తోడై ఉండునుగాక. ఈరోజు నేను మీతో మాట్లాడబోతున్న మరొక కార్యం ఏమిటంటే, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉన్నటువంటి ఏడు కృపలు రాయబడ్డాయి. ఏడు కృపలు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏడు కృపలు ఉన్నాయి. మీరు అందరూ చదివి దాన్ని వెతికినట్లయితే ఈరోజు ఆ ఏడు కృపలు ఉన్నటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోబోతున్నాం. గట్టిగా రెండు చేతుల పైకి స్తోత్రం చెప్పండి. సంతోషంగా ఉన్న వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్పండి. సో ఫిలోమాన్లో ప్రారంభం, ఎండింగ్ అంటే అర్థమైంది, ఆదియు అంతం. ప్రతి పత్రికలో మనం అదే చూస్తున్నాం. స్టార్టింగ్ ఎండింగ్ ఏముంటది? కృప, కృప, కృప. అందరానండి. నీ ది నీ యొక్క రోజు ప్రతి దినము మనం కృపతో మొదలయ్యి కృపతో ముగించబడాలి. ప్రతి ఉదయం లెగవగానే ఈ దినమంతా కృప తోడై ఉండునుగాక, ఈ దినం మన పిల్లలకు కృప తోడై ఉండునుగాక, ఈరోజు మన పనుల్లో దేవుని కృప కలుగునుగాక, ఈ రాత్రి కూడా ప్రభా ఉదయం నుంచి ఇప్పటి వరకు మాకు తోడై ఉన్నందుకు స్తోత్రాలు, ఈ రాత్రి కూడా మీ కృప మాకు తోడై ఉండునుగాక. నిద్రపోవాలన్నా కృప కావాలి. పక్కన వాళ్ళు చెప్పండి, నిద్రే ఆరోగ్యం. అంటే నిద్రే నిద్రపోవాలి, అది మంచి ఆరోగ్యం. అతి నిద్రే దరిద్రం. కనీసం డాక్టర్లు చెప్పిన ప్రకారం ఎనిమిది గంటలు నిద్రపోవాలంట. ఎన్ని చెప్పండి గట్టిగా? ఎయిట్ అవర్స్ నిద్రపోతే శరీరానికి ఆరోగ్యం అన్నమాట. రెండు చేతుల పైకి తల్లి చెప్పండి. ఓకే, సో మంచిది. ఫిలోమాను ప్రకారం మనం ఏం చేయాలి? ఆదియు అంతము, ఆరంభం ముగింపు. దేనితో ప్రారంభించి దేనితో ముగించుకోవాలి? కృపతో ప్రారంభించి కృపతో ముగించుకుందము గాక. మరొకసారి పక్కన చూడండి, నీ ఆత్మకు దేవుని కృప తోడైయుండును గాక. ఆమేన్. మొత్తం ఎన్నున్నాయి? ఏడు కృపలు హెబ్రీ పత్రికలో ఉన్నాయి. ఈ హెబ్రీ పత్రిక ప్రత్యేకంగా యూదా మతములో నుండి యేసుక్రీస్తును నమ్ముకున్నటువంటి విశ్వాసులకు రాయబడిన పత్రిక. యూదా మతములో నుండి యూదా మతములో నుండి యేసుక్రీస్తుని విశ్వసించిన విశ్వాసులకు రాయబడిన పత్రిక. అందుకే హెబ్రీ పత్రిక మొత్తం కూడా పాత నిబంధన అంశాలే ఉంటాయి. అంత పాత నిబంధన కార్యాలు, బలిపీఠము, ప్రత్యక్ష గుడారము, రక్త మాంసాలు, ప్రోక్షణ, మొత్తం పాత నిబంధన విషయాలే ఉంటాయి. హెబ్రీలు అంటే ఎవరయ్యా అంటే వీళ్ళు ఇశ్రాయేలు ప్రజలు, యూదులు. అందరు చెప్పండి, ఇశ్రాయేలు ప్రజలు, యూదులు. గట్టిగా ఆమేన్ చెప్పండి. రెండు చేతుల పైకి తల్లిలు చెప్పండి. ఇప్పుడు ఏడు కృపలు వీళ్ళ గురించి రాయబడ్డాయి. మొదటి కృప ఏమిటి చదువుదాం. రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
దేవుని
దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటం ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. హల్లెలూయా. ఈరోజు మనందరం ఇంత సంతోషంగా, ఇంత ఆరోగ్యంగా, ఇంత మంచిగా ఏసయ్యా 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 అని పిలవగానే అన్ని పొందుకోవడానికి కారణం ఏంటంటే ఆ దేవుని కృప. అందరనండి. ఇప్పుడు దేవుని కృప వలన యేసు పంపబడ్డాడు. మనం అందరం అనుకుంటాం తండ్రి అయిన దేవుడు కోపాగ్ని, ఏంటి దహించ అగ్ని అయి ఉన్నాడని అంటాం. కానీ ఆ తండ్రి అయిన దేవునికి కూడా ఏముంది? కృప ఉంది. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఆయన కృప గలవాడు కనుకే తన కుమారుడైన యేసుని ఈ లోకానికి పంపించాడు. అందుకే అక్కడ దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణం అనుభవించినట్లు. చెప్పండి, యేసయ్య నా కోసం పంపబడడం కారణం ఏంటంటే దేవుని కృప. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఉదాహరణకి అన్న కొంచెం రాజు నాతో పంపించవా అన్న అనుకోండి. ఓకే, ఐజాక్ అన్న వాళ్ళ అబ్బాయి రాజన్న, రాజన్న రాజును కొంచెం నాతో పంపించమంటే అప్పుడు పంపించాడు అనుకో. ఇప్పుడు నాతో రాజు రావడానికి కారణం ఎవరు? ఐజాక్ అన్న నా ఏం చూపించాడు? కృప చూపించి తన కుమారుని పంపించాడు. స్తోత్రం. అక్కడి నుంచి ఆ కృప రాకపోతే ఈ వ్యక్తి నాతో, కుమారుడు నాతో వచ్చేవాడు కాదు. అలాగే ఈరోజు ఈ ఘోర పాపి రక్షించబడడానికి కారణం దేవుని కృప వలన ఆయన తన కుమారుని పంపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మొదటి పాయింట్, దేవుని కృప వలన యేసు నా కోసం ఈ లోకోసం లోకానికి వచ్చాడు. రాసుకోండి, మొదటి కృప దేవుని కృప వలన. అందరూ అనండి, చెప్పాలి గట్టిగా. అందుకే బైబిల్లో రాయబడింది యోహాను సువార్త మూడు పదహారు. రాస్తున్నారా? రాసుకోండి. దేవుని కృప వలన నా కోసం తన కుమారుడైన యేసును ఈ లోకానికి పంపెను.
అంటే ఇదే కృప, తండ్రైన దేవుని కృప. ఆ కృప చూపించాడు కనుకే నా యేసయ్య నా కోసం వచ్చాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఈరోజు నేను ఆరోగ్యాన్ని, రక్షణను అనుభవిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. రెండవ కృప, రెండవ కృప నాలుగో అధ్యాయం పదహారో వచనం. కృపాసనము యొద్దకు, కృపాసనం, ఇదే కృప, కృప కలిగిన సింహాసనం. అందరానండి. అసలు యేసయ్యని ఎందుకు నమ్ముకోవాలంటే, యేసయ్య పదివేలలో అతి సుందరుడైన దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి. ఈ లోకంలో ఆయన లాంటి సుందరుడు ఎవరు ఉండరు. ఆయన చూస్తే ఎవరు ఆయన దగ్గరికి వెళ్లకుండా ఉండలేరు. కానీ ఈ లోకంలో దేవతలు దేవుళ్ళు అని చెప్పుకునే వాళ్ళందరూ మీరు చూస్తే వాళ్ళ సింహాసనాలు వేరు వేరుగా ఉంటాయి, వెరైటీ వెరైటీగా. ఏమంటే హల్లెలూయా. మీకు ఇక రాత్రి నిద్ర పట్టదు ఇక, స్తోత్రం చెప్పండి. కానీ మన యేసయ్యకి ఏ ఆసనం ఉంది? కృపాసనం. అందరూ చెప్పండి. ఇప్పుడు మనందరం ఎక్కడికి వస్తున్నాం? కృపాసనము దగ్గర. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. అక్కడ ఏముందంటే ఆ సింహాసనములో కృపా. ఆమేన్ చెప్పండి. అందుకే ఆయన కృపామయుడయ్యాడు. కృపామయుడా నీలో నా కృపామయుడా నీలో నా నివసింపజేసి నాందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. కృపాసనం. హల్లెలూయా. అందుకే ఈరోజు ఇక్కడున్న మనందరము ఏ విషయంలో అయినా అర్హులమా మనం? ఏ విషయంలో యోగ్యులమా మనం? కానీ ఇక్కడ ధైర్యంగా యేసయ్య సన్నిధికి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. చదువుదాం. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అని గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనం ఒప్పుకొని దాన్ని గట్టిగా చేపట్టుదము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములోను మన వల్లనే శోధింపబడిన ఆయన పాపం లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునకు చేరుదుము. హల్లెలూయా. ఈ ప్రపంచంలో అంటే మంచి దైవం ఎక్కడ ఉండరండి. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఎనీ టైం, ఎక్కడ, ఎప్పుడు, ఎలాగైనా, ఏ పరిస్థితుల్లోనైనా ఆయన పాదాలు పట్టుకొని ఆయన సింహాసనం ఎదుట మోకరించి తండ్రి అని పిలవగానే సహాయం చేసే గొప్ప దేవుడు. ఆమేన్ చెప్పండి. సమయోచితమైన సహాయం నీకు పంపబడబోతుంది. ఏ టైంలో ఆయనకు మొరపెట్టినా ఆయనకు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే మన ముందు ఉంది ఆ అగ్నిదో లేకపోతే ఇంకోటి ఇంకో సింహాసనం కాదు, మన ఎదుట కృపాసనం ఉంది. చెప్పాల గట్టిగా, ఏముంది?
మాకు అదే ధైర్యం. అందరు చెప్పండి, మా ధైర్యం అదే. చెప్పండి, అందరు చెప్పండి. ఎందుకంటే మా దేవుడు కృపాసనమందున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆ కృప యొద్దకు నేను వెళతాను, కృప పొందుకుని వస్తాను. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్ర. గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీకు చేయను అన్నాడా దేవుడు ఎప్పుడైనా? ఈ టైంలో వచ్చేవేంది ఎప్పుడన్నా అన్నానమ్మా నేను? వందనాలమ్మా, స్తోత్రం. మీకు పని పాట లేదా? టైం ఏ టైంలో రావాలి? రావు కాలంలో వస్తే మేము ప్రార్థన చేస్తామా అన్నానా ఎప్పుడన్నా? చెప్పండి. స్తోత్రం. రెండు చేతులు పైకి ఎత్తి గట్టిగా హల్లెలూయా చెప్పండి. సహాయం పొందుకోవడానికి ఆ కృపాసింహాసనం ఎదుట ఇరవై నాలుగు ఇంటూ ఏడు ఎప్పుడైనా ఆయన దగ్గర నుండి మనం సహాయం పొందుకోవచ్చు. అదే కృపాసనం. ఆమేన్ చెప్పండి. ఎక్కడున్నా నువ్వు ప్రార్థన చేయగని వెన వెంటనే దేవుడు నీకు సహాయం పంపగలిగిన దేవుడు. ఆమేన్ చెప్పండి. అటువంటి సింహాసనం మనకుంది కనుక ధైర్యంగా మీరు బ్రతకొచ్చు, ధైర్యంగా జీవించవచ్చు. మీరు ధైర్యంగా మీరు బతకడమే కాదు, అనేకుల్ని మీరు బ్రతికించగలరు. గట్టిగా చప్పట్లు కొడతారా? హల్లెలూయా, ఆమేన్. ఒక్క మాట నేను చదివి ప్రార్థన చేయబోతున్నా. అదే హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంది. అదేమిటంటే పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం చదువుదాం.
కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి, మరియు కుంటికాలు బెనకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరాలము చేసుకొనుడి.
వడలిన చేతులను ఆ ఆ ఆ కుంటికాలు బెణకక ఆ రెండు చేతుల పైకి తల్లిలు చెప్పండి. సడలిన చేతులను సడలిన మోకాళ్ళు ఏం చేయాలంట? బలపరచాలంట. అందరు చెప్పండి. మీరు ఎవరు తెలుసా? బలపరిచేవాళ్ళు. పక్కన వాళ్ళకి చెప్పండి, నువ్వు బలపరిచేవాళ్ళు, నువ్వు అనేకులను బలపరుస్తావని చెప్పండి. ఆమేన్. ఎందుకు తెలుసా? నీకు సహాయం చేసే దేవుడు ఉన్నాడు. కొట్ట చప్పట్లో. నీకు సహాయం చేసే కృపాసనం ఉంది. ఆ కృపాసనం ఎదుట ధైర్యంగా వెళ్ళొచ్చు. నువ్వు ఏ క్షణంలో భయపడ్డావో అదే మరుక్షణంలో ధైర్యముతో ఆయన తట్టు చూడగానే వెంటనే నీకు విడుదల చేస్తాడు. కొట్టు గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు రేపు దాకా ఎదురు చూడాల్సిన అవసరం లేదు, లేకపోతే ఆ మంచి రోజు కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. నీవు బాధలో ఉండగా, ఎక్కడ ఉండగా ఆ క్షణములోనే తండ్రి అని మొరపెట్టగానే ఆయన నీకు జవాబిస్తాడు, ఆయన నీకు సహాయం పంపిస్తాడు. అటువంటి కృప పొందిన వాళ్ళు మనందరం. హల్లెలూయా. నాకెవరున్నారు? నన్ను ఆదరించే వాళ్ళు ఎవరున్నారు? నాకు తోడెవరు? ఏమి ఇక నీ నీ నోటికి ఆ మాట రాకూడదు. ఆమేన్ చెప్పండి. చెప్పాలి గట్టిగా. అలా అనే వాళ్ళందరికీ నువ్వే ఆధారంగా మారాలి. కొట్టు.
స్తోత్రం. అలా మాట్లాడే వాళ్ళ ఎందుకంటే వాళ్ళు ఎందుకు మాట్లాడతారంటే వాళ్ళకు సహాయం చేసే వాళ్ళు లేరు, కానీ నీకు సహాయం చేసే కృపాసనం ఉంది. సహాయం చేసే కృపాసనం ఉంది కనుక అలాగ మాట్లాడే వాళ్ళకు నువ్వే ఏం చేయాలి? కృపగా మారాలి. మేమున్నాం, ధైర్యంగా ఉండు. యేసయ్య నమ్ముకుంటే నీకు కూడా ఇదే ధైర్యం వస్తుంది అని నువ్వు చెప్పగలిగితే ఆ కృప వాళ్ళు కూడా పొందుకుంటారు. కనుక రెండు కృపలు, ఒకటేంటి? దేవుని కృప వల్లే ఆ కుమారుడైన యేసు మన కోసం ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్ చెప్పండి. రెండోది, దేవుని కృప మన కొరకు కృపాసనమును సిద్ధపరిచింది. కనుక ఎప్పుడైనా ప్రార్థన చేయొచ్చు. పక్కన ఎప్పుడైనా ప్రార్థన చేయొచ్చు. ఇరవై నాలుగు గంటలు ఎడతెగక ప్రార్థన చేయొచ్చు. నీ ప్రార్థనలు ఆలకించబడతాయి. నీ ప్రార్థనలకు జవాబు దేవుడు దయచేస్తాడు. సమయోచితమైన సహాయం నీకు వస్తుంది. అందుకే మానక ప్రార్థించాలంటే ఏం చేయాలంటే చెప్పండి గట్టిగా. ఏం మానినా పర్వాలేదు కానీ ప్రార్థన మానకూడదంట. పక్కన వాళ్ళు చెప్పండి. మానక ప్రార్థన చేయాలి. అందుకే సాతాను చూడండి, ప్రార్థన అయినా మానిస్తుంది కానీ మిగతా ఏది మానని. ఎందుకంటే ఏదైనా మానొచ్చు కానీ ప్రార్థన మానకూడదు కనుక. ఎందుకంటే నువ్వు ప్రార్థిస్తే దేవుడి దగ్గర నుండి ఏం పొందుకుంటావు? సహాయాన్ని పొందుకుంటావు. సాతాను తంత్రం ఏంది? దీన్ని మానిస్తే నీకు సహాయం రాదు, నిన్ను ఇరుకులో ఇక్కట్లో ఇబ్బందులో పడేయచ్చు అన్నాడు వాడి ప్లాన్. చెప్పండి యేసు నామంలో ఏదే ఏమైనా జరగని. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. ఏమండి, క్రికెట్లో దెబ్బ తగిలితే మెదలకుండా కూర్చుంటున్నారా? అటు ఇటు కట్టుకొచ్చి ఆడేత్తల్లా? హల్లెలూయా. పోతే ఎప్పుడు ఆడరు తెలుసా? ఇక నా వల్ల కాదు నాయనో అనుకున్నప్పుడు మాత్రం కూర్చుంటారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. కనుక ఎలాంటి పరిస్థితి వచ్చినా ప్రార్థన చేయటం మానొద్దు. ఆమేన్ చెప్పండి. ప్రార్థన మానకూడదు. పక్కన వాళ్ళు చెప్పండి ఆ మాట. అమ్మా ప్రార్థన మానకూడదు. ఆమేన్. ఇది మానక వచ్చావంటే నీకు మానక సహాయం వస్తానే ఉంటుంది. పక్కన వాళ్ళు చెప్పండి, నువ్వు ప్రార్థన మానకుంటే నీకు మానక సహాయం వస్తానే ఉంటుంది. ఎక్కడి నుంచి? కృపాసనము యొద్ద నుండి నీకు సహాయం వస్తానే ఉంటది. ఎవరికి వస్తుందో రాదో కానీ ప్రార్థించే వాళ్ళకి కృపాసనము యొద్ద నుండి ఏమొస్తా ఉంటది? సహాయం వస్తానే ఉంటది. దేవుడి కృప కలుగును గాక. హల్లెలూయా. అందరూ మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం.